హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే మన హెయిర్ కోసం అనమాట. హెయిర్ గ్రోత్ అవ్వడానికి అండ్ అలాగే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి, ఇంకా హెయిర్ స్మూతీగా, షైనీగా, హెల్తీగా ఉండడానికి ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఒక Gel అనమాట. అవిసె గింజలు తెలుసు కదా, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అది అండ్ అలాగే రైస్తో అనమాట. దాన్ని రైస్ ఫ్లాక్స్ సీడ్స్తో చేసుకోవాలి. హెయిర్కి మనం అప్పుడప్పుడు అలాంటి టిప్స్ యూస్ చేస్తూ ఉంటే హెయిర్ అనేది చాలా స్మూతీగా అండ్ అలాగే షైనీగా ఉంటుంది, గ్రోత్ కూడా అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, డాండ్రఫ్ అటువంటిది ఏమీ ఉండదు, హెయిర్ చాలా నీట్గా హెల్తీగా ఉంటుందన్నమాట. సో మనము వారానికి ఒకసారైనా ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలి. సో దీని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్గా అయితే దీనికి కావాల్సినవి అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అండ్ అలాగే రైస్. ఫ్లాక్స్ సీడ్స్ అంటే మీరు మీ హెయిర్కి తగ్గట్టు తీసుకోండి ఏదైనా సరే క్వాంటిటీ. ఇది ఫుల్ అయితే ఇది హాఫ్ తీసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువైతే రైస్ కొంచెం తక్కువ తీసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ నేను ఒక 4 స్పూన్స్ తీసుకున్నాను, ఇది ఒక 2 స్పూన్స్ తీసుకున్నాను. రైస్ని 2 స్పూన్స్ తీసుకున్నాను. రైస్ ప్లేస్లో బియ్యం కడిగిన నీళ్ళైనా పర్వాలేదు, ఆ వాటర్తో అయినా మనం ఫ్లాక్స్ సీడ్స్ని ఉడకపెట్టుకోవచ్చు, లేదా రైస్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. సో ముందుగా నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోవాలి. గిన్నె పెట్టేసుకున్నాక వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ నేను ఒక గ్లాసున్నర అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా అది ఫ్లాక్స్ సీడ్స్ అండ్ అలాగే రైస్ ఎంత తీసుకుంటున్నారో అంత వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి ఫ్లాక్స్ సీడ్స్ని వేసేసుకుందాము, అవిసె గింజల్ని వేసేసుకుందాము. ఈ అవిసె గింజలు మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అయితే బాగా అవుతుంది. చాలా మంచి టిప్ అనమాట ఇదైతేని. ఇప్పుడు రైస్ని కూడా వేసేసుకోవాలి. చెప్పాను కదా, రైస్ కాకపోయినా బియ్యం కడిగిన నీళ్ళైనా వేసుకోవచ్చు. ఆ నీళ్ళ బదులు రైస్ కడిగిన వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే రైస్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. రైస్ వాటర్ కూడా మన జుట్టుకి చాలా మంచిది. హెయిర్ గ్రోత్ అవ్వడానికి అలాగే హెయిర్ ఫాల్ తగ్గడానికి బాగా యూజ్ అవుతుంది ఈ రైస్ వాటర్ అయితేని. రైస్ చాలా మంచిది జుట్టుకు కూడా. చూస్తున్నారు కదా, దీనిని మనము కొంచెం నొరగొచ్చేంత వరకు కూడా ఉడకపెట్టేసుకోవాలి ఫ్లాక్స్ సీడ్స్ని రైస్ని కూడా. లైక్ ఎలా అంటే కుంకుడుకాయ రసం ఎలా వస్తుంది, మనం వాటర్లో వేయగానే, వేడి నీళ్ళలో వేయగానే అలా వస్తుంది. కొంచెం లైట్గా స్మెల్ కూడా అలాగే ఉంటుంది ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితేనే, నాకైతే అలా అనిపిస్తుంది. ఇలాగా జల్లా ఫామ్ అయిపోవాలన్నమాట. కొంచెం అయితే ఉడికింది, ఇంకా బాగా ఉడకపెట్టుకోవాలి. మనము హెయిర్కి పై పైనే కాకుండా ఇన్నర్ నుంచి కూడా మంచి హెల్దీ ఫుడ్స్ అనేది మనం తీసుకోవాలన్నమాట. పై పైన కాదు, లోపల నుంచి కూడా ఉండాలి హెయిర్కి.
నేనైతే హెయిర్ ప్యాక్స్తో పాటు అలాగే మనము ఇన్నర్ నుంచి కూడా మంచి హెల్దీ ఫుడ్స్ని తీసుకోవాలని చెప్తాను. ఎందుకంటే పై పైన అయితే మనము మెయింటైన్ చేయాలి, కానీ ఇది ఒక 50% అయితే మనం లోపల నుంచి తీసుకుంటున్న ఫుడ్ కూడా 50% ఉంటుంది. ఇది ఒక్కట దాని మీద మనం డిపెండ్ అవ్వకూడదు. మనం హెల్దీ ఫుడ్ తీసుకుంటేనే లోపల మనకి అన్ని విటమిన్స్ అలాగే ఐరన్, కాల్షియం ఇవన్నీ బాగా ఉంటేనే మన జుట్టు ఒక్క వెంట్రుక కూడా ఊడదు. సో నేనైతే మంచి ఫుడ్స్ కూడా తీసుకోవాలని చెప్తాను. చూడండి, కొంచెం నురగైతే వచ్చేసింది, జల్లా ఫామ్ అవుతుంది అనమాట. ఇప్పుడు యాక్చువల్గా జుట్టు అనేది ఎందుకు ఊడుతుందంటే పైన మనము హెయిర్ ప్యాక్స్ చాలా వరకు ఏంటంటే కొంచెం మంది చేసుకుంటూ ఉండరు, మెయింటైన్ చేసుకుంటూ ఉండరు. మెయింటైన్ చేయాలి. పొల్యూషన్ వల్ల దీని హెయిర్ మనకి ఏంటంటే డ్యామేజ్ అయిపోతుంది బాగా, డాండ్రఫ్ అని, లేకపోతే హెయిర్ ఒక వెంట్రుక రెండు వెంట్రుకల కింద ఇలా విడిపోతుంది చూడండి కింద, అలా అయిపోతూ ఉంటాయి. మనము పైన ప్యాక్స్ వేయాలి అండ్ అలాగే లోపల నుంచి కూడా మంచి ఫుడ్ తీసుకోవాలి. బాడీలో మనకి అన్ని విటమిన్స్ పోషకాలు అన్నీ బాగా ఉంటే యాక్చువల్గా జుట్టు అనేది ఊడదు. ఇంకా ఏంటంటే మంచి నిద్ర అనేది ఉండాలి. డైలీ 8 అవర్స్ నిద్ర ఉండాలి. స్ట్రెస్ ఉండకూడదు. స్ట్రెస్ ఎవరికైనా ఉంటుంది కానీ మరీ ఎక్కువగా ఉండకూడదు. ఒత్తిడి అలాంటివి ఎక్కువగా ఉంటే జుట్టు అనేది ఖచ్చితంగా ఊడిపోతూ ఉంటుంది. మనం ఎన్ని ప్రయోగాలు చేసినా సరే, పై పైన ప్రయోగాలు చేసినా సరే ఊడిపోతూ ఉంటుంది. సో లోపల నుంచి కూడా ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా చాలు, ఈ మాత్రం లిక్విడ్ ఉన్నప్పుడే మనం దించేసుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువగా ఉంచుకున్నాం అనుకోండి ఇంకా స్టిక్కీలా అయిపోద్ది జెల్ కాబట్టి. ఇంకా మనం దించేసుకోవాలి ఈ టైంలోనే. కొంచెం చల్లారాక మనం ఫిల్టర్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎలా ఫామ్ అయిపోయిందో జెల్లాగా. దీనిని మరీ వేడిగా కాకుండా కొంచెం చల్లారాకే మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ నేను చేసుకోవడానికి చాలా కష్టపడ్డాను, ఎందుకంటే ఇది కొంచెం స్టిక్కీగా ఉంటుంది కదా. ఇలా కాకుండా మంచి కాటన్ క్లాత్ ఉంటుంది కదా పలచగాన, దాంట్లో అయినా సరే మనము ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇది కొంచెం టైం పడుతుంది. అదే కాటన్ క్లాత్ అయితే తొందరగా మనం బాగా నొక్కేసి పిండేయచ్చు. ఈ జెల్ ఎలా ఉంటుందంటే మనం ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ లాగే ఉంటుంది సేమ్. ఇంకా ఈ జెల్లని ఫేస్కి కూడా పెట్టుకోవచ్చు తెలుసా, ఫేస్ ప్యాక్ లాగా ఫేస్కి కూడా అప్లై చేసుకుంటూ ఉండొచ్చు. నేనైతే ఫిల్టర్ చేసేసుకున్నాను. చూసారు కదా ఎలా ఉందో, సేమ్ ఎగ్ వైట్ లాగే ఉంటుంది ఆ కన్సిస్టెన్సీ మొత్తం అంతా కూడా. ఇప్పుడు దీంట్లోకి మనము ఏదైనా ఆయిల్స్ కూడా వేసుకోవచ్చు. ఆల్మండ్ ఆయిల్ కానీ లేకపోతే కోకోనట్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కోకోనట్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ని ఒక 2 స్పూన్స్ 1 స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. అండ్ అలాగే మీ జుట్టు ఎంత ఉంటుందో అంత కూడా వేసుకోవచ్చు ఆయిల్. మరీ ఎక్కువైతే అవసరం లేదు ఆయిల్, ఒక 1 స్పూన్ 2 స్పూన్స్ వరకు అయితే సరిపోతుంది. ఆయిల్ వేసేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. తొందరగా అయితే అసలు కలవదు ఇది, ఎందుకంటే జెల్లీలా ఉంటుంది కదా అది. సో మనం కొంచెం కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడైతే నేను హెయిర్ ప్యాక్ వేసుకోవడానికి రెడీ అయిపోయాను. మనం జుట్టుని బాగా చిక్కులు లేకుండా దువ్వేసుకోవాలి నీట్గాన ఫస్ట్ అయితేని. ఎందుకంటే ఎలా పడితే అలా ఉన్నప్పుడు మనం హెయిర్ ప్యాక్ వేసుకుంటే కొంచెం ఈజీగా ఉండదన్నమాట ప్రాసెస్. మనం నీట్గా ఫస్ట్ దువ్వేసుకున్నాక వేసుకుంటే తొందరగా అయిపోతుంది, పెట్టుకోవడం నీట్గా అయిపోతుంది అనమాట. నేనైతే పాయి పాయికి తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఎవరు అవసరం లేదు మనకి, మనకు మనమే పెట్టేసుకోవచ్చు. హెయిర్ ప్యాక్స్కి చాలామంది ఏంటంటే ఇంకొకరు పెడితే బాగుంది అనిపిస్తుంది, కానీ ఎవరికి వాళ్ళమే పెట్టేసుకోవచ్చు, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చెప్పాను కదా, మనం నీట్గా దువ్వేసుకొని పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. రూట్స్కి వెళ్ళేలాగా అప్లై చేసుకోవాలి, పై పైనే కాదు. స్కాల్ప్ ఉంటుంది కదా, స్కాల్ప్కి మనకి తగలాలన్నమాట పెట్టుకుంటున్నట్టు, అప్పుడే బాగా మనకి పనిచేస్తుంది. పై పైన పెట్టుకుంటే అస్సలు అదేం యూజ్ ఉండదు. స్కాల్ప్కి వెళ్ళేలాగా పెట్టుకోండి. సో నేనైతే అప్లై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇంకా చాలా స్టిక్కీగా ఉంటుంది, జెల్లీలాగే ఉంటుంది. ఇంకా సేమ్ ఇది జారిపోతూ ఉంటుంది పెట్టుకుంటున్నప్పుడు కూడా. వైట్ హెయిర్ కూడా రాకుండా కంట్రోల్ అవుతుంది ఈ ఫ్లాక్స్ సీడ్స్ ప్యాక్ వల్ల. స్టార్టింగ్ నుంచి వేసుకుంటూ ఉండాలి. హెయిర్కి ప్యాక్స్ అనేవి మనం వారానికి ఒకసారి పెట్టుకుంటూ ఉంటేనే ఆ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది అనమాట. ఒకేసారి పెట్టేసుకొని ఇదేమి యూజ్ అవ్వట్లేదు అని అయితే అసలు అనుకోవద్దు. చాలామందికి వైట్ హెయిర్ వచ్చేస్తుంటుంది కదా, మనం ఏం చేయాలంటే స్టార్టింగ్లోనే ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటూ ఉంటే, కానీ ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే బాగా యూజ్ అవుతుంది వైట్ హెయిర్కి. ఇలాగ మనము మసాజ్ చేసేసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా మసాజ్ చేసుకుంటూ ఉంటే ఇంకా బాగా వెళ్తుంది రూట్స్కి అదిని. యాక్చువల్గా హెయిర్ గ్రోత్ అనేది అందరికీ ఒకలా ఉండదు, జీన్స్ని బట్టి ఉంటుంది. కొంచెం మందికి ఫాస్ట్గా పెరిగిపోతూ ఉంటుంది జుట్టు, కొంచెం మందికి స్లోగా ఉంటుంది, అలా ఉంటుంది అనమాట. అందరికీ ఈక్వల్గా అయితే ఉండదు. అండ్ అలాగే కొంచెం మందికి జుట్టు చాలా పొడవుగా ఉన్నా సరే హెయిర్ అనేది హెల్తీగా ఉండదు, అన్హెల్దీ హెయిర్గా ఉంటుంది. కొంచెం మందికి షార్ట్గా మీడియంగా ఉన్నా సరే చాలా హెల్తీగా ఉంటుంది హెయిర్. హెల్తీ హెయిర్ అంటే ఏంటంటే చూడండి, మరీ పీచులా అయిపోతుంది, అదేమంత హెల్తీ హెయిర్ కాదు. అండ్ అలాగే అలా కొంచెం మందికి కర్లీ హెయిర్ ఉంటుంది అనుకోండి. అన్హెల్దీ హెయిర్ ఏంటంటే మనం దువ్వగానే పట్టులాగా రాలిపోతూ ఉంటుంది చూడండి, ఒక వెంట్రుక రెండేసి ముక్కల్లాగా కిందకి మనం దూతే చాలు వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి పొట్టులాగా. అది అన్హెల్దీ హెయిర్ అంటే అదే అనమాట. అంటే పీచులా రాలిపోతూ ఉంటుంది కదా దువ్వగానే, అది అంత మంచిది కాదు. సో మంచి ఫుడ్ తీసుకోవాలి అలాంటి వాళ్ళు. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయింటెనెన్స్ బాగా చేయాలి, ప్యాక్స్ అవి బాగా కొంచెం మెయింటైన్ చేయాలి. హెల్తీగా ఉండడం హెయిర్ ఏంటంటే జుట్టు ఊడినా పర్వాలేదు, కొంచెం పొడవుగా ఊడినా పర్లేదు, ముక్క ముక్కలు రాలిపోకూడదు అనమాట. అది హెల్తీ హెయిర్ అంటేని. ఈ హెయిర్ ప్యాక్ వేసేసుకున్నాక ఒక 40 మినిట్స్ నుంచి 50 మినిట్స్ వరకు ఉంచుకోవచ్చు. ఆ తర్వాత హెడ్ బాత్ చేసేయాలి. ఇప్పుడు నేనైతే హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను. ఇందాకున్న హెయిర్కి ఇప్పుడు హెయిర్కి చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో, చాలా స్మూత్గా షైనీగా ఉంటుంది హెయిర్.
తలస్నానం చేసేటప్పుడు వేడివేడి నీళ్ళతో చేయొద్దు, తల మీద గోరువెచ్చటి నీళ్ళతోనే చేయాలి. వేడివేడి నీళ్ళతో చేస్తే హెయిర్ ఫాల్ అయితే అవుతుంది ఖచ్చితంగా. చాలామంది వేడివేడి నీళ్ళతో చేసేస్తారు కదా, సో అది మాత్రం స్కిప్ చేయండి. గోరువెచ్చని నీళ్ళతోనే తలస్నానం అనేది చేయాలి. ఇంకొకటి ఏంటంటే కింద మన హెయిర్కి చిగుర్లు ఉంటాయి కదా, చిగుర్లు 4 మంత్స్కా లేదా 5 మంత్స్కో చిన్నది కట్ చేసుకుంటూ ఉంటే జుట్టు అనేది ఇంకా బాగుంటుంది. ఒక వెంట్రుక రెండు విధాలుగా విడిపోతుంటుంది చూడండి బాగా చివర్లో, అది కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. రీగ్రోత్ అవుతుంది, మళ్ళీ ఎదుగుతుంది. చాలామంది ఎదగదు అనుకుంటారు, ఖచ్చితంగా ఎదుగుతుంది కట్ చేసుకుంటూ ఉంటేనే. మరీ పెద్దగా కాదు, జస్ట్ చాలా చిన్నది కట్ చేసుకోండి. సో నేనైతే అన్ని టిప్స్ చెప్పాను అనుకుంటున్నాను ఈ వీడియోలోని. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి వ్లాగ్స్ కోసం please do subscribe to my channel. Bye.